చాలా పవర్ఫుల్ మీడియా ఆఫ్ కమ్యూనికేషన్గా. ఎందుకంటే నేను ఒకసారి ఎక్కడో చదవడం జరిగింది ఒక డైరీలో, cinema can change the society, cinema can spoil the society అని. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను చేసిన ప్రతి సినిమాలోనూ ఏదో ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతూనే ఉంది. ఈవెన్ నేను నెగటివ్ పాత్రగా చేసినా కూడా ఆ పాత్రను కూడా ఒక రావణాసురుడుగా, ఒక దుర్యోధనుడుగా, ఒక హిరణ్యకశిపుడుగా భావించే చేశాను. ఈవెన్ ఒక విలన్ క్యారెక్టర్ ఒక పొజిషన్లో నేను మాట్లాడుతున్నప్పుడు చస్తే వీడి చేతిలో చావాలి, చంపితే వీడిని చంపాలి అనే విలన్ క్యారెక్టర్లో కూడా హీరోయిజాన్ని చూపించడానికే నేను ట్రై చేశాను. ముఖ్యంగా ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత పీపుల్ బిలీవ్ అస్. సో వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా థియేటర్కి వచ్చిన తర్వాత ఎస్ అంటే సినిమా లిబర్టీసు, సినిమా ఎగ్జాగరేషన్స్ ఇవన్నీ ఉన్నా బట్ ఎక్కడో ఒక చోట ఆ వచ్చిన ఆడియన్ని మనం ఎక్కడో ఒక చోట టచ్ చేయాలి. సో ఇలా నేను చేసే ప్రయత్నాల్లో ఒక చాలా మంచి ప్రయత్నం, మంచి సినిమా మా పట్నాయక్ది Manalo Okadu. నాకు పట్నాయక్ చాలా నుంచి మిత్రుడు, తెలియకుండా నాకు ఎన్నో కనెక్షన్స్ ఉన్నాయి. ఆ పట్నాయక్ పేరుతోనే కనెక్షన్ ఉంది. ఎందుకంటే నాకు ఆంధ్రాతో పాటు ఒరిస్సా కనెక్షన్ కూడా ఉంది. నాకు బరంపురంలో మా ఆవిడ పుట్టడం, నా ఒడుగు బరంపురంలో జరగడం, నా చెల్లిని బరంపురానికి ఇవ్వడం, సో ఇలాగ ఒరిస్సాతో చాలా కనెక్షన్స్ ఉన్నాయి. అట్ the same time నాన్నగారి జీవితం కూడా చిట్ ఫండ్ కంపెనీ బరంపురంలోనే స్టార్ట్ చేసి ఆ తర్వాత సినిమా రావడ సినిమాకి రావడానికి దోహదం అయింది. అలాగే the great Sri Sri గారు బరంపూర్. సో ఈ కనెక్షన్స్తో పట్నాయక్ అన్న పేరుతో పాటు Patnaik is like a family member to us. So తను చేసే అన్ని ప్రయత్నాలు చూస్తున్నాను, ఎంతో ఎంతో ప్యాషన్ ఉన్న ఒక టెక్నీషియన్. సో ఈ ప్రాసెస్లో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం భయ్యా కలిసి చేద్దాం కలిసి చేద్దాం కలిసి చేద్దామని. సో సడన్గా ఆయన ఫోన్ చేసి ఇలా ఒక ప్రాజెక్ట్ అనుకున్నాను, మీరే చేయాలి ఆ వేషం, మీరు తప్ప ఇంకోరు నాకు ఆలోచన లేదు, సో ఒకసారి కథ వినండి అని కథ చెప్పారు. కథ చెప్పగానే చాలా ఎక్సైట్ అయ్యాను, అట్ the same time భయపడ్డాను, ఇంత బోల్డ్ ఫిలిం మరి ఏంటి అన్నాను. లేదు సార్ రియాలిటీనే చూపిస్తున్నాం, రియాలిటీ చూపిస్తున్నాం కానీ తట్టుకోవాలి కదా అన్నారు. తట్టుకునే ప్రొడ్యూసర్ ఉన్నాడండి అని మా జగన్ ఇంట్రడ్యూస్ చేయడం. సో ఆయన కూడా చాలా yes sir we are doing this film అని చెప్పి ఇంక అక్కడి నుంచి ఒక ఎక్సైట్మెంట్. ఎందుకంటే ఈరోజు ఒక సినిమా ఆర్టిస్ట్గా నాకు రెండే రెండు పిచ్చులు, ఒకటి క్రికెట్ చూస్తాను ఒక పిచ్చి, రెండోది ప్రతి టీవీ ఛానలు నేను అన్ని లాంగ్వేజ్లు చేయడం వల్ల ఈరోజు అమెరికన్ ఎలక్షన్స్ వల్ల ప్రతి ఛానల్ చేతిలోనే, మన చేతిలో భగవంతుడు రిమోట్ కంట్రోల్ ఇచ్చాడు కాబట్టి ఆ రిమోట్ కంట్రోల్తో every channel I use to watch. అది మార్నింగ్ మన ఆధ్యాత్మిక కార్యక్రమాల నుంచి రాత్రి మిడ్ నైట్ మసాలా వరకు పడుకునేంత వరకు అన్ని ఛానల్స్ నేను ఎప్పుడు అలాగా సర్ఫ్ చేస్తూనే ఉంటాను. సో మీడియా ఈరోజు it has become such a powerful, ఒక విధంగా it's dictating the world. ఈరోజు అమెరికన్ ఎలక్షన్స్ కూడా ఎంత ప్రభావితం చేస్తుందో మీ అందరికీ తెలుసు. సో మీడియాని రిప్రజెంట్ చేస్తున్న ఒక character, at the same time మనలో ఒకడు ఆయనకి ఎలా వర్తిస్తుందో మీడియాకి it's also one among us. ఆ మనలో ఒకడు అన్నది ఒకడు అన్నది ఒక ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా టార్గెట్ చేసిన it is నా విషయంలో నేను ఈ సినిమాలో చూసింది ఏంటంటే మీడియా కూడా it's one among us అనే ఒక ఫీల్ని పెట్టి చాలా అద్భుతంగా, ఎందుకంటే డైలాగ్స్ కానివ్వండి, సిచ్యువేషన్స్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానివ్వండి, నన్ను చాలా కంట్రోల్ చేసి సార్ నాకు ఇది వద్దు అని నన్ను చాలా తక్కువ మంది డైరెక్టర్లు కంట్రోల్ చేశారు. కంట్రోల్ చేయని చోటంతా ఓవర్ యాక్టింగ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు ఏ ఆర్టిస్ట్కైనా మహానటులు కూడా ఒక్కోసారి ఓవర్ బోర్డ్ అవ్వడానికి కారణం ఆ డైరెక్టరే నా ఫీల్. డైరెక్టర్ చెప్పగలిగితే this is what we want, ఇది కావాలి, ఇది అక్కర్లేదు, ఇది నాది, ఎందుకంటే తను డిజైన్ చేసుకున్న క్యారెక్టర్. అలాగే Patnaik had a great support in Gautam వాళ్ళ బ్రదరు. సో వీళ్ళిద్దరూ ఒక బ్యూటిఫుల్గా ఒక రామలక్ష్మణ్ లాగా ఎవ్రీవేర్ చిన్న చిన్న విషయాల్లో కూడా తప్పకుండా ఈగో హర్ట్ అవుతుంది, ఏంటి నాకు చెప్పడం అని. హర్ట్ అయిన సందర్భంలో నేను నార్మల్గా, ఎందుకంటే ఆర్టిస్ట్ అన్న తర్వాత చాలా సున్నితమైన, నాకు ఒకసారి రాఘవేంద్ర గారు చెప్పారు, చాలా గ్రేట్ థింగ్, ఆర్టిస్ట్ని హర్ట్ చేయకుండా పని చేసుకోవడమే చాలా గొప్ప టాలెంట్ అని ఒక డైరెక్టర్కి. సో అలాగా పట్నాయక్ కానీ గౌతమ్ కానీ they know how to take it. So నన్ను బాగా కంట్రోల్ చేసి నా ఎక్స్ప్రెషన్స్ కానీ మోర్ ఆఫ్ ఆ డైలాగ్లో కూడా ఎక్కడ అవసరమో అక్కడే ఆ స్ట్రెస్ కానీ ఎంఫసిస్ కానీ డైలాగ్ మాడ్యులేషన్ కానీ, లేదంటే మ్యాక్సిమం కళ్ళతోనే ఉంటుంది. అలాగే నాతో పాటు Sreemukhi చాలా మంచి వేషం, తను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ క్యారెక్టర్ కూడా. సో ఈ రెండు క్యారెక్టర్స్తో పాటు there are so many characters and నాకు పట్నాయక్కి జరిగే ఒక సంఘర్షణ చాలా బాగుంటుంది. వీటిల్లోకి Nasser గారు ఎలా వస్తారు అండ్ నాకు ఎన్నో మెమరబుల్ సీన్స్, నేను ఎప్పుడు ఒకసారైనా నెలకు ఒకసారైనా గూగుల్లోకి వెళ్ళి ఒకసారి నా సీన్స్ ఒకసారి ఒకసారి చూస్తూ ఉంటాను, ఏమేమి సీన్స్ నా లైఫ్లో చేశాను. ఆ చేస్తున్న టైంలో కొన్ని మెమరబుల్ సీన్స్ ఉన్నాయి, ఒక ఒక ట్వంటీ ఫైవ్ సీన్స్ వరకు వస్తాయేమో ఈ ఈ ఇరవై ఏళ్ళ పోలీస్ Story తర్వాత. ముందు కూడా మంచి వేషాలు వేశాను. అలా నా జీవితంలో ఒక మర్చిపోయే మర్చిపోలేని సీన్ నాది Nasser గారిది నా ఫీలింగ్. ఇంకా నేను ఆన్ సెల్యులాయిడ్ చూడలేదు, స్క్రీన్ మీద చూడలేదు, బట్ డబ్బింగ్ చెప్తున్నప్పుడు కూడా I was so thrilled. And Nassar గారు నాకు నాతో పాటు ఎన్నో మంచి వేషాలు వేసిన ఒక అద్భుతమైన నటుడు. సో ఆయనతో పాటు ఈ సీను తప్పకుండా ఇది రేపు సినిమాల్లో హైలైట్ సీన్ అవుతుంది నా ఫీల్. ఎందుకంటే చాలా బాగా డిజైన్ చేశారు. అందులో నా క్యారెక్టర్లో ఉన్న అన్ని అన్ని ఇంటెలిజెన్స్ కావచ్చు, ఎమోషన్ కావచ్చు, తన దాని ఏమంటారు చిన్న చిన్న ఉన్నాయిలేండి, I don't open it up. So అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అండ్ ఫైనల్గా ఒక చిన్న బ్యూటిఫుల్ మెసేజ్ ఉంటుంది, అద్భుతమైన మెసేజ్ ఉంటుంది మీడియాకు కూడా. సో ఎందుకంటే మీరందరూ మీడియా మిత్రులు కూడా మీకు తెలుసు what's happening, what's not happening, what is real, what is not real, so what is exaggerated, what is fabricated, so T R P ratings, whatever it is. So ఇవన్నీ ఇవన్నీ వీటన్నిటినీ చాలా, ఎందుకంటే జనానికి ఎంత బాగా చెప్పాలో అంత బాగా చెప్తూ the responsibility of a citizen అన్నది చాలా అందంగా చెప్పారు, చాలా అందంగా చెప్పారు. అండ్ తప్పకుండా నా కెరియర్లో చాలా మంచి వేషం అవుతుంది. అలాగే డైలాగ్స్ కానీ, కెమెరామ్యాన్ సిద్ధార్థ్ చిన్న చిన్న విషయాలకి ఆయనతో కూడా నాకు రెండు మూడు సార్లు గొడవలు జరిగాయి. సో బాడీ లాంగ్వేజ్ కూడా మార్చడానికి ప్రయత్నించాడు నన్ను. నేను కొంచెం యాక్టింగ్ వరకు ఓకే, డైలాగ్ వరకు ఓకే, చివరకు ఎలా కూర్చోవాలో ఎలా నిల్చోవాలో కూడా చెప్తే చాలా కష్టం అయ్యా అన్నాను. లేదు సార్, ఈ క్యారెక్టర్ మీరు ఇలా డిజైన్ చేసుకున్నాం అని ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా కొన్ని చోట్ల I have to adjust myself. So అంత బాగా నా క్యారెక్టర్ వాళ్ళు డిజైన్ చేసుకుని ప్రేమించి వాళ్ళు ఈ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి, ఎస్ సాయి కుమారే చేయాలి కానీ ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి అని ఆ క్యారెక్టర్ని తీసుకురావడానికి Sai Kumar అనే క్యారెక్టర్ని పక్కన పెట్టి నేను మొన్నటి వరకు నాలుగో సింహం అగ్ని, ఈ సినిమాతో మూడో కన్ను ప్రతాప్. సో ఆ ఛానల్ పేరు మూడో కన్ను, సో క్యారెక్టర్ పేరు ప్రతాప్. సో తప్పకుండా ఎందుకంటే మంచి సినిమాని మీరు ఎప్పుడూ ఆదరించారు. సో it's మళ్ళీ ఫ్యామిలీ డ్రామా కానీ, తన సీన్స్ కానీ, తన ప్రాబ్లం కానీ, ఈరోజు జరుగుతున్న రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని ఇన్స్పైరేషన్గా తీసుకుని తను పట్నాయక్ స్క్రిప్ట్ చేసుకోవడం జరిగింది. సో ఎంత ఎక్సైట్ అయ్యామంటే మేము చేస్తున్నప్పుడు నేను Nasser కూడా చాలా ఎక్సైట్ అయ్యి, Nasser గారు దీన్ని తమిళ్లో చేయడానికి ఆయన I think మాట్లాడినట్టున్నారు, మీతో నాతో కూడా చెప్పారు, తమిళ్ నా పండ్రంపా అదే క్యారెక్టర్ని తెలుగులో పన్నదే పన్ను అని. అలాగే కన్నడ నేనే చేయాలనుకుంటున్నాను సేమ్ ప్రాజెక్ట్ని. సో I think వీళ్ళే ప్రొడ్యూసర్లు అవ్వచ్చు. సో మేము చేయాలని కన్నడంలో కూడా ప్లాన్ చేస్తున్నాం. So I think it be a ఒక మంచి సినిమా, అటు కమర్షియల్ గాను రేపు అవార్డ్స్ విషయంలో గాను I think అందరినీ సాటిస్ఫై చేసే సినిమా. ముఖ్యంగా మీడియా కూడా ఒక్కసారి ఎస్ ఇది మనం, ఎందుకు మనం అనే క్వశ్చన్ మార్క్తో ఆలోచింపజేసే సినిమా. సో నాలుగు మీ ముందుకు వస్తుంది. మీరు ఎప్పుడు మంచి సినిమాని మీరు ఆదరించారు. సో అలాగే ఇటు తెలంగాణ, అటు మన నూతన ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్, అందరూ మీరందరూ ప్రతి తెలుగువాడు, ఎందుకంటే all over I think even overseas కూడా నాకు ఎందుకో తప్పకుండా ఇది మంచి సినిమా అవుతుందనే ఫీలింగ్ ఉంది. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా రిలీజ్ అవుతుందని చెప్పారు, యుఎస్ ఆస్ట్రేలియా అంతా. సో ఆల్రెడీ ట్రైలర్ చూసిన వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు మనం చేసిన ట్రైలర్ చూసి. సో I think మంచి సినిమాని మీరు ఆదరించాలని, అభిమానించాలని, ఆశీర్వదించాలని, థియేటర్కి వచ్చి చూడాలని, నో పైరసీ. అండ్ పట్నాయక్ ఇది చాలా మంచి సినిమా అవ్వాలని, and it's out and out a team work. So నాకు నా కెరీర్లో ఒక మంచి సినిమా అవుతుందనే భావంతో ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా పర్సనల్గా you please promote this film and make sure this will be a successful film. So మీరు కూడా డిసప్పాయింట్ అవ్వరు, థియేటర్స్కి రండి, చూడండి. Don't miss Manalo Okadu in theatres. Thank you. Inspiration, ఎందుకంటే నేను చెప్పాను కదా, అర్నాబ్ గోస్వామి నుంచి మన రవిప్రకాష్ గారి వరకు ఉంటుంది inspirations. So it's something like ఒక రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ఆ బాడీ ఓకే, మనం ఒక లైవ్లో మాట్లాడుతున్నప్పుడు ఏ స్టైల్లో చేస్తే మాట్లాడుతుంది, ఈవెన్ ఆ మైక్ని అడ్జస్ట్ చేసుకోవడం కానీ, కూర్చోవడం కానీ, మాట్లాడే విధానం కానీ, ఆ కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవడం, కొంచెం బాడీ లాంగ్వేజ్లు తప్పకుండా ఇన్స్పిరేషన్ తీసుకోకపోతే చాలా కష్టం. బట్ టోటల్గా మీడియాను దృష్టిలో పెట్టుకుని ఈ క్యారెక్టర్ని వాళ్ళు అనుకున్న బాడీ లాంగ్వేజ్లో వాళ్ళు అనుకున్న స్టైల్లో చేయడం జరిగింది. తప్పకుండా అందరూ సి ఇప్పుడు ఇది తప్పు, ప్రతి మనిషి మంచి చేస్తాడు, చెడు చేస్తాడు, అలానే కాదు. ఈ క్యారెక్టర్ కూడా it's something like ఫైనల్గా మీరు సినిమా చూసినప్పుడు నా క్యారెక్టర్లో కలిగిన పరివర్తన కానీ, వాడికి తన క్యారెక్టర్ వల్ల, పట్నాయక్ గారి క్యారెక్టర్ వల్ల వీడి క్యారెక్టర్లో వచ్చిన మార్పు కానీ, where we're going, why we're we're going like this అనే ఒక ఆ change over, I feel it's something which connects to every media, every media person in this world. Frankly telling you, నేను మా బేసిక్గా టీవీ ఎక్కువ చూస్తాను. నార్మల్గా ఈ డిస్కషన్స్ కానీ ఇవి కానీ నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, నాకు మార్కెట్ లేకపోయినా, ఒకవేళ నాకు సినిమాలు తగ్గిపోయినా, డబ్బింగ్ లేకపోయినా న్యూస్ రీడర్ అయిపోతే బాగుంటుంది, నాకు గొంతుంది భగవంతుడు ఇచ్చాడు అని. ఎందుకంటే ఒక విధంగా నాకు జగ్గయ్య గారు ఒకసారి నాకు చెప్పారు, ఆయన ఆల్ ఇండియా రేడియోలో ఆయన న్యూస్ రీడర్గా పనిచేసేవారు. నేను ఒకసారి మాట్లాడుతున్నప్పుడు, బాగా చదువుకోవయ్యా, నీడే మనలాంటి వాయిస్లు వీకెన్ ఎక్కడైనా బతికేయచ్చు, అప్పుడు ఆయన ఇంకా టీవీ ఇంత అవుతుందని ఆయనకే తెలియదు ఆ రోజుల్లో. సో తప్పకుండా నువ్వు న్యూస్ రీడర్, నేను ఆల్ ఇండియా రేడియోలో పనిచేశాను, నేను ఏఆర్లో చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేశాను. మా నాన్నగారు అమ్మగారు ఆల్ ఇండియా రేడియో ఆర్టిస్టులుగా ఉండేవారు. సో నాటకాలు, నాటికలు, నా ఫస్ట్ కూడా నేను మయసభ చేసిన తర్వాత I think children's November fourteenth children's day ఫంక్షన్కి మద్రాస్ కలైవనర రంగంలో నేను దుర్యోధనుడు ఆల్ ఇండియా రేడియోకి చేయడం జరిగింది, నా twelfth year thirteenth year. So అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, సో టీవీ చూస్తూ మనం కూడా న్యూస్ రీడర్ అయితే బాగుంటుంది, మనం కూడా న్యూస్ చెప్పొచ్చు అని. అలా కొన్నిసార్లు రెండు మూడు చోట్ల కర్ణాటకలో మన దాంట్లో ఒక్కొక్కసారి నాకు సర్ప్రైజ్గా, మన ఎప్పుడో టీవీ నైన్లో అనుకుంటా, మన రవే నేను మాట్లాడుతున్నా జరుగుతున్న ఫంక్షన్ సడన్గా తీసుకొచ్చి సరే చదివేయండి అన్నారు, లైవ్ పెట్టేశారు, దేవుడి దేవుడు ఒక్క తప్పు కూడా చెప్పకుండా చదివేశాను ఆన్ లైవ్, I think పుష్కరాల టైంలో. సో అది వెళ్ళిపోతుంది. సో కొంచెం అలవాటు ఉంది కాబట్టి టకా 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 అని అయిపోయింది అన్నాను, భయ్యా లైవ్లో కూర్చోబెట్టి తప్పులు చదువుంటే నా పరిస్థితి ఏంటి అని. సో ఆ ఇంట్రెస్ట్ ఉంది. సో తప్పకుండా ఏదో ఒక్కరోజైనా వన్ డే న్యూస్ రీడర్ లాగా ఎక్కడైనా ఒక ఛానల్లో న్యూస్ చదవాలని ఉంది నాకు, ఒక మంచి రోజు ఒక మంచి అకేషన్లో. సో టీవీ చూసే, ఈ సినిమా కోసం టీవీ చూడలే, టీవీ చూస్తూ అప్పుడు డిస్కస్ చేసాం. అంటే తను కూడా బాగా క్లారిటీతో ఉన్నాడు కాబట్టి యాజ్ I said తను ఫిక్స్ అయిపోయాడు, ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి, సూట్లు నేను I'm not comfortable with suits, అయినా సరే తను సూట్లే వేయాలని, టై ఎక్కువ కట్టను, టై కట్టాలని, ఇవన్నీ చాలా నన్ను చాలా లాక్ చేశాడు పట్నాయక్ ఈ సినిమాలో. బట్ ఎస్, అందరి ప్రోగ్రామ్స్ చూస్తాను, ఏది మిస్ అవను. మా సూర్య కూడా అంటుంది టీవీ ఉంటే చాలు మీ జీవితానికి అని. సో టీవీ మ్యాక్సిమం చూస్తుంటాయి, పని లేకపోతే ఇవే. ఇంకా క్రికెట్ మ్యాచ్లు ఉంటే మ్యాచ్లు, లేకపోతే మధ్యలో కూడా ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉందా అని I just I come here, I go there, I go there, I come here. So yeah, అందరూ అందరినీ దృష్టిలో పెట్టుకుని we are presented a character, తప్పకుండా రీచ్ అవుతుందనే నమ్మకం.
నేడు ఒక మహావృక్షం పక్క పక్కన కూర్చున్నాను. ఈ సినిమా అదే, ఒక సామాన్యుడు ఒక మహావృక్షం, మీడియా అనే ఒక మహావృక్షం, మా ఇద్దరి మధ్యలో జరిగే కాన్ఫ్లిక్టే ఈ సినిమా. ఈ ఇంకో రెండు రోజులు నాలుగో తేదీ శుక్రవారం ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దయచేసి అందరూ ఎంకరేజ్ చేయండి. బ్రోకర్ నచ్చితే ఈ సినిమా నచ్చుతుంది, ఒకటే క్యాప్షన్. బ్రోకర్ ఎంతమందికి నచ్చిందో అందరూ దయచేసి ఈ సినిమా థియేటర్కి వచ్చి చూడండి. పైరసీ పైరసీలో కానీ ఇంటర్నెట్లో కానీ చూడకుండా థియేటర్కి వచ్చి ఈ సినిమాని చూస్తే, ఇలాంటి సినిమాలు తీయడానికి చాలామంది డైరెక్టర్స్ మా ఇండస్ట్రీ నుంచి రెడీగా ఉన్నారు. వాళ్ళందరూ ఇంతే మంచి సినిమాలు మీకోసం తీస్తారు. అండ్ ఈ సినిమా చాలా సీరియస్గా ఉంటుంది అని అనుకున్న వాళ్ళందరికీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ కావాల్సినంత ఉంటుంది, రెండు ఉంటాయి. అందుకు ఎంటర్టైన్మెంట్ ఉంటుందా లేదా అని డౌట్ పడి రావాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు కడుపుబ్బా నవ్విస్తాం. అలాగే వెంట్రుకలు నెక్కి పొడుచుకునేలా గూస్ బంప్స్ వచ్చేలా చాలా సీన్స్ ఉన్నాయి. ఇందాక sai Kumar గారు చెప్పినట్టు Nasser గారి sai Kumar గారి సీన్ ఏదైతుందో అది ఇండస్ట్రీలో టాప్ సీన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ సీన్ గురించి కూడా మాట్లాడతారు. అంత గొప్ప సీన్ అది. ఎందుకంటే ఇద్దరు మహానటులు నువ్వా నేనా అని పోటీ పడి యాక్ట్ చేశారు. అది చాలా రేర్గా జరుగుతుంది అలాంటి ఒక అకేషన్. అలాంటి లక్కీగా అలాంటి కథ, అలాంటి సిచ్యువేషన్ ఈ సినిమాకి వచ్చింది. అందుకు మొత్తం మా టీం అంతా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఆ సీన్ విషయంలో. సినిమా ఎంత గొప్పగా ఉందో ఆ సీన్ కూడా అంతే గొప్పగా ఉంది. ఎస్పెషలీ ఇంత గొప్ప డైలాగ్స్ రాసిన మా రైటర్ తిరుమల నాగ్కి, అలాగే మా కెమెరామెన్ సిద్ధార్థ్కి thanks చెప్పాలి ఈ విషయంలో. ఎందుకంటే సినిమాని కథ ఎప్పుడు అనుకున్నప్పుడు ఒక రేంజ్లో ఉంటుంది, వాళ్ళిద్దరూ కలిసి ఆ సినిమాని ఇంకొక రేంజ్కి తీసుకెళ్లారు. అలాగే ఎడిటర్ ఉద్ధవ్ కానీ మిగతా మిగతా టెక్నీషియన్స్ అందరూ కూడా ఈ సినిమాకి వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. అందుకే ఈరోజు ఈ సినిమాకి ఒక మంచి ఇది ఉంది. అంటే జనంలో డెఫినెట్గా ఈ సినిమా చూడాలి, ఏదో ఉంది, ఏదో కొత్తగా చెప్తున్నారు, చాలా ఆవేశంతో చెప్తున్నారు అనే ఒక థాట్ ప్రాసెస్ జనంలో ఉంది. సినిమా చూసిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వరు. సరదాగా కొంతమంది బయట వాళ్ళని పిలిచి ఒక ప్రి ఒకే ఒక ప్రివ్యూ వేసాం మేము. And we had a standing ovation. బయట వాళ్ళు ఎవ్వరు అంటే సినిమా ఇండస్ట్రీతో సంబంధం లేని వాళ్ళు అందరూ కలిసి నిల్చుని చప్పట్లు కొట్టారు ఈ సినిమాకి. అండ్ అంతకు మించి ఇంకేమీ లేదు. సినిమా థియేటర్లో కూడా అదే రెస్పాన్స్ వస్తుందని నమ్ముతున్నాం. Let's hope for the best. Thank you. అలాగే హీరోయిన్ ఇంట్రడక్షన్ కోసం అమ్మాయి సంగీతం టీచర్ బేసికల్గా. సంగీతం బ్యాక్డ్రాప్లో అంటే ఒక సెమీ క్లాసికల్ సాంగ్ ఒకటి కంపోజ్ చేయడం జరిగింది. అది సునీత పాడడం జరిగింది. ఆ పాట విని బాలసుబ్రహ్మణ్యం గారు ఈ అమ్మాయికి నేషనల్ అవార్డు వస్తుంది, ఎంత బాగా పాడింది ఈ సినిమా ఈ పాట అని చెప్పారు. అలాగే Shravana Bhargavi just before her delivery, రెండు రోజుల్లో డెలివరీ ఉంది అన్నప్పుడు ఒక మంచి మాస్ నెంబర్ ఒకటి తనతో పాడించడం జరిగింది. యూత్కి బాగా ఎక్కే పాట దమ్మర దమ్ అని, డ్రగ్స్ బేస్డ్ సాంగ్. అది డ్రగ్స్ బేస్డ్ సాంగ్ అది దమ్మర దమ్ అని, అది కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత త్యాగరాయ కృతి ఒకటి సంగీతం నేర్చుకునే ప్రాసెస్లో రామ కోదండ రామ అనే ఒక పాట, అది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ సాంగ్స్ ఆల్రెడీ మేము మిలియన్ క్లిక్స్ డిస్క్ ఫంక్షన్ చేసాం జెన్యున్గా. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా మీ అందరి బ్లెస్సింగ్స్తో చాలా పెద్ద హిట్ అయిన తర్వాత మళ్ళీ మీ మీ అందరికీ thanks చెప్పడానికి వస్తాం.
ఇన్స్పిరేషన్ ఏంటి భయ్యా ఈ సినిమాకి?
ఒకటని కాదు, మీడియా ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని ఒప్పుకున్న సందర్భం నేను ఎప్పుడు చూడలేదు. మీడియా తప్పును ఒప్పుకోకపోతే అది అంత డేంజర్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది అది.